కప్పం కప్పం కప్పం, ఎవరికి కట్టాలి కప్పం, ఎందుకు కట్టాలి కప్పం అని ఒక సామ్రాజ్యాధినేతను ఎదిరించిన కోయరాజు ఎవరు? ఆ వంశస్థులు కుండలు తయారు చేయకుండా ఆ జాతరలో దేవుడి నైవేద్యం తయారు చేయరా? మరి ఆ జాతర ఏది అనే విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి. హాయ్, హలో, నమస్తే, సందీర్క్ Ram Ram. Welcome to my channel DURVA With U. ఆదివాసులు అంటే ఎవరు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ వీడియోను మీరు చాలా చాలా ఆదరించారు. మీ అందరికీ కూడా కోటి కోటి ధన్యవాదాలు. ఆదివాసులు భాషా సంస్కృతులకు నిజమైన వారధులు అని చెప్పుకున్నాం. వారి వారి పండగలు, జాతరలు, జానపద కళల ద్వారా సాంప్రదాయాలను కాపాడుకుంటూ వస్తున్నారు. అలాంటి వాటిలో ముఖ్యమైనవి జాతరలు. తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసులు జరుపుకునే జాతరల గురించి చూద్దాం. మొట్టమొదటిది sammakkasarakka జాతర. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 4 రోజుల పాటు జరుగుతుంది. ఎప్పుడు ప్రారంభమవుతుందంటే maghashuddapournami నాడు ప్రారంభమై 4 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ జాతర తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం అనే గ్రామంలో జరుగుతుంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర, కోయ గిరిజనులు జరుపుకునేటటువంటి జాతర. కోయ గిరిజనులు జరుపుకున్నప్పటికీ అన్ని మతాల వస్తులు, అన్ని కులస్తులు హాజరై దక్షిణ భారతదేశపు కుంభమేళగా ప్రసిద్ధికెక్కినటువంటి జాతర. దక్షిణ భారతదేశపు కుంభమేళ, దక్షిణ భారతదేశపు కుంభమేళ అని దేని పిలుస్తారండి? సమ్మక్క సారక్కను పిలుస్తారు. ఎందుకు పిలుస్తారు మరి? మీ అందరికీ తెలిస్తే ఇటీవల కాలంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్ వద్ద మహాకుంభమేళ నిర్వహించుకున్నాం. ఆ కుంభమేళ తర్వాత కోట్ల మంది భక్తులు, కోట్ల మంది జనాలు హాజరయ్యే జాతర sammakkasarakka జాతర కాబట్టి దానిని దక్షిణ భారతదేశపు కుంభమేళ అని పిలుస్తారు. మరి అసలు సమ్మక్క సారక్కలు ఎవరు, ఎందుకు ఈ జాతర జరుపుకుంటున్నాం అనేది ఫ్లాష్ బ్యాక్ చూద్దాం. అందాల మా ఊరి అక్క చెల్లెలే sammakkasarakka, జమిలిగా పూసిన జాజి మల్లెలే sammakkasarakka. ఈ పాటలో చెప్పినట్లు సమ్మక్క సారక్కలు అక్క చెల్లెళ్ళు కాదు. మరి ఏంటో చూద్దాం. ప్రస్తుతం ఉన్న జగిత్యాల జిల్లా ఆ ప్రాంతంలో పోలవాస అనే రాజ్యం ఉండేది. ఈ రాజ్యానికి రాజు మేడరాజు.
మేడరాజుకు సంతానం లేదు. ఒకరోజు రాజు అడవిలోనికి వేటకు వెళ్ళగా ఒక చెట్టు కింద పుట్ట మీద ఒక పసిపాప చిరునవ్వులు చిందిస్తూ ఆమె చుట్టూ పులులు, సింహాలు అన్నీ కాపలా కాస్తున్నాయా అన్నట్లు తిరుగుతున్నాయి. గమనించిన మేడరాజు దైవాంశ సంభూతురాలైనటువంటి ఆ పాపను భగవంతుడే తన కోసం పంపించాడని భావించి రాజ్యానికి తీసుకుని వచ్చి కోయ సంస్కృతి ప్రకారం సమ్మక్క అని పేరు పెట్టాడు. సమ్మక్కకు పెళ్ళీడు వచ్చింది. పెళ్ళీడు వచ్చిన వెంటనే మేడరాజు తన మేనల్లుడైన పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహం చేస్తారు. ఎవరికిచ్చి? ఈ పగిడిద్దరాజు ఎక్కడి రాజు మరి? మేడారం అనే ప్రాంతాన్ని పాలిస్తున్నటువంటి రాజు. ఈ సమ్మక్క మరియు పగిడిద్దరాజులకు ముగ్గురు సంతానం. వారే ఒకటి సారలమ్మ, రెండవది నాగులమ్మ, మూడవది జంపన్న. జంపన్న అనే కుమారుడు. సారలమ్మ భర్త పేరు గోవిందరాజు. ఈ సమ్మక్క సారక్కలు కాకతీయ సామ్రాజ్యంలో క్రీస్తు శకం 1289 నుంచి 1323 వరకు పాలించినటువంటి రెండవ prathaparudrudiకి సమకాలికులు. ఎవరికి సమకాలికులు అండి? రెండవ prathaparudrudiకి సమకాలికులు. ఈ prathaparudrudu తన రాజ్య విస్తరణలో భాగంగా ఈ పూలవాస రాజ్యాన్ని ఆక్రమించుకుంటాడు. అప్పుడు ఈ మేడరాజు తన అల్లుడైనటువంటి పగిడిద్దరాజుకు వద్దకు వచ్చి తలదాచుకుంటాడు. ఈ పగిడిద్దరాజు ఎవరు మరి? ఈ రెండవ prathaparudrudiకి సామంతుడు. కానీ ఈ మేడారం అనే ప్రాంతంలో గత 3-4 సంవత్సరాల నుండి కరువు విలయతాండవం చేస్తుంది. ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. అటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. కానీ prathaparudrudu మేడరాజుకు ఆశ్రయం కల్పించాడని, తనకు 3-4 సంవత్సరాల నుంచి కప్పం చెల్లించడం లేదని చెప్పేసి ఈసారి తప్పకుండా కప్పం చెల్లించాల్సిందేనని చెప్పేసి పగిడిద్దరాజుకు వర్తమానం పంపుతాడు. కానీ అక్కడున్న పరిస్థితులు వివరించినప్పటికీ prathaparudrudi మనసు కరగదు. అప్పుడు కప్పం చెల్లించలేకపోతే నీ మేడారం ప్రాంతాన్ని ఆక్రమిస్తాను, కాకతీయ రాజ్యంలో విలీనం చేస్తానని చెప్పేసి బెదిరిస్తాడు. అప్పుడు సమ్మక్క మరియు పగిడిద్దరాజులు కోయ జాతి ఆత్మగౌరవాన్ని prathaparudrudi కాలి కింద పెట్టడం ఇష్టం లేక యుద్ధానికి సిద్ధమవుతారే తప్ప కప్పం కట్టడానికి మాత్రం ఒప్పుకోరు. ఆ రాజ్యాన్ని కాకతీయ రాజ్యంలో విలీనం చేయడానికి ఒప్పుకోరు. అలా prathaparudrudiకి కప్పం కట్టను అని ఎదిరించిన ఆ కోయరాజు ఎవరు? పగిడిద్దరాజు. మరి పగిడిద్దరాజు అలా ఎదిరించిన తర్వాత prathaparudrudu ఊరుకుంటాడా? యుద్ధానికి సిద్ధమయ్యారు. మరి ఈ కాకతీయ సైన్యానికి ఇటు కోయ సైన్యానికి యుద్ధం ఎక్కడ జరిగిందంటే మేడారం ప్రాంతంలో జరిగింది. సార జాతర నిర్వహిస్తున్నాం. మరి మేడారంలో ఏం జరిగిందో చూద్దాం. కోయ సైనికుల వైపు సమ్మక్క, పగిడిద్దరాజు, సారక్క, ఆమె భర్త గోవిందరాజు, సమ్మక్క కుమారుడు జంపన్న వీళ్ళు యుద్ధంలో పాల్గొన్నారు. ఇటు కాకతీయ సైన్యానికి రాజు prathaparudrudu, ఆయన సైన్యాధిపతి అయినటువంటి యుగంధరుడు లేదా గన్నమ నాయకను ఆ సైన్యానికి నాయకత్వం వహించవలసిందిగా యుద్ధానికి పంపించాడు. తర్వాత భీకరంగా వీరి మధ్య భీకరంగా యుద్ధం జరగబోతుంది. అది కాకతీయ సైన్యము, ఇటువైపు కోయ సైన్యం, రెండింటి మధ్య భీకర పోరాటం ఎక్కడ జరుగుతుంది? sampengavagu. సంపెంగవాగులోని ఎక్కడ జరుగుతుంది? ఇది లాస్ట్ ఇయర్ చాలాసార్లు క్వశ్చన్ అడిగాడు. ఇది dayyalamadugu. sampengavagu సమీపంలోని dayyalamadugu వద్ద ఈ మేడారం యుద్ధం జరుగుతుంది. మొట్టమొదటిగా గోవిందరాజు, సారక్క భర్త అయినటువంటి గోవిందరాజు యుద్ధంలో మరణిస్తాడు. తర్వాత జంపన్న తీవ్రంగా వీరితో పోరాటం చేస్తూ తీవ్ర గాయాల పాలై శత్రువుల చేతిలో తను ప్రాణాలు కోల్పోవడం ఇష్టం లేక తన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం తనకు తానుగా సంపెంగ వాగులోకి దూకి ఆత్మహత్య చేసుకుంటాడు. కాబట్టి ఇతని రక్తంతో తడిసిన ఈ సంపెంగ వాగును ప్రస్తుతం జంపన్న వాగుగా పిలుస్తున్నారు. తర్వాత యుద్ధంలో జంపన్న తర్వాత యుద్ధంలో పగిడిద్దరాజు కూడా మరణిస్తాడు. భర్త మరణ వార్త విన్న సమ్మక్క, సారక్క వీరు యుద్ధానికి బయలుదేరుతారు. యుద్ధంలో కాకతీయుల సైన్యాన్ని కాళికాదేవిలా విజృంభిస్తూ నాశనం చేస్తుంది. ఆ సమయంలోనే వారి పోరాటాన్ని చూసి యుగంధరుడు లేదా గన్నమనాయుడు ఈ వీరి పోరాటాన్ని చూసి భయపడి పారిపోయి prathaparudrudiకి ఇక్కడ జరుగుతున్న విషయాన్ని చెప్తాడు. సమ్మక్క మీ కాకతీయుల దేవత అయినటువంటి కాకతీదేవి రూపంలో కనిపిస్తుంది, అంతటి పోరాట పటిమను చూపిస్తుంది, ఈ యుద్ధంలో మనం ఓడిపోయడం తథ్యం అని చెప్పేసి చెప్తాడు. తర్వాత సారక్క కూడా గాయాల పాలై కన్నెపల్లి వైపు వెళ్తుంది. సమ్మక్కను ఒక కాకతీయ సైనికుడు వెనుక నుంచి పొడుస్తాడు. ఆమె కూడా తీవ్ర రక్తస్రావంతో ఉంటుంది. తర్వాత యుగంధరుడు అటు కాకతీయ సైన్యానికి నాయకుడే లేడు, ఇక్కడ నేను కూడా ఇంకా ఈ యుద్ధం చేస్తూనే ఉంటే అటు కాకతీయ సైనికులు ఇటు కోయ సైనికులు ఇంకా ఎక్కువ ప్రాణ నష్టం జరుగుతుందని ఆలోచించి ఈ సమ్మక్క ఏం చేస్తుందంటే చిలకల గుట్ట వైపుకు వెళ్తుంది. ఎటువైపు వెళ్తుందండి? చిలుకల గుట్ట.
చిలుకల గుట్ట వైపు వెళ్తుంది. ఈమెను అనుసరిస్తూ కోయ సైనికులు వెళ్తారు. కానీ దట్టమైన అడవిలోకి వెళ్ళినాక సమ్మక్క కనిపించదు. ఒక చెట్టు కింద మెరుపు మెరిసి అదృశ్యమైపోతుంది. అక్కడికి వెళ్ళి చూడగా ఒక కుంకుమ భరిణే, ఏంటది? కుంకుమ భరిణే, కుంకుమ భరిణే లభిస్తుంది. దీనిని ఆ కోయ జాతీయులంతా సమ్మక్క రూపంగా భావిస్తూ ప్రతి సంవత్సరం మేడారంలో ఈ కుంకుమ భరణి రూపంలో సమ్మక్కను కొలుస్తూ జాతర నిర్వహిస్తారు. కాకతీయ రాజును ఎదిరించిన ఆ ఆదివాసీ ధీర వనితలు సమ్మక్క సారక్కలను తలుచుకుంటూ కోయ జాతులు నిర్వహించే జాతరే ఈ మేడారం జాతర. ఈ మేడారం జాతర 4 రోజుల పాటు జరుగుతుంది. మరి ఆ 4 రోజుల్లో అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. 4 రోజుల పాటు నిర్వహించే ఈ జాతర maghashuddapournami రోజు ప్రారంభమవుతుంది అని చెప్పుకున్నాం. ఎందుకంటే ఆ యుద్ధం, మేడారం యుద్ధం మాఘశుద్ధ పౌర్ణమి నాడు జరిగింది కాబట్టి ఆ రోజునే జాతరను ప్రారంభిస్తారు. ఆ జాతరలో భాగంగా మొట్టమొదటి రోజు సారక్కను కన్నెపల్లి నుండి తీసుకొని వస్తారు. కన్నెపల్లి నుండి ఊరేగింపుగా తీసుకొని వస్తారు. అదే రోజు, ఆ మొదటి రోజే గోవిందరాజును కొండాయి గ్రామం నుండి, పగిడిద్దరాజును పూనుగొండ నుండి గద్దెలపైకి తీసుకొని వస్తారు. తర్వాత రెండవ రోజు సారక్క. ఈ జాతరలోనే ప్రధానమైనటువంటి ఘట్టం సారక్క రాక. సారక్క రాక. ఈమెను చిలకల గుట్ట నుండి, వీరికి ఎక్కడ కుంకుమ భరణి రూపంలో ఎక్కడ దొరికింది? చిలకల గుట్టలో దొరికింది. ఆ కుంకుమ భరణి రూపంలోనే కోయజాతి పూజారులు, కోయజాతి పూజారులు వారిని ఏమంటారండి? వడ్డెలు, వడ్డెలు అంటారు. ఈ వడ్డెలు అనేవారు ఆ చిలకల గుట్ట వద్ద ఆ కుంకుమ భరిణకు ప్రత్యేక పూజలు నిర్వహించి గద్దెలపైకి తీసుకొని వస్తారు. సమ్మక్క రాకకు గుర్తుగా అక్కడ ఉన్న జిల్లా ఎస్పీ గారు గాల్లోకి 3 రౌండ్ల కాల్పులు జరుపుతారు. అప్పుడు అక్కడున్న భక్తులు సారక్క వస్తుందని ఆమెకు ఎదురెళ్ళి స్వాగతం పలుకుతారు. శివసత్తులు వారు తాండవం చేస్తారు. ఈ జంపన్న వాగులో భక్తులు స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. మూడవ రోజు ఈ సమ్మక్క సారక్కలు, ఈ గోవిందరాజు, పగిడిద్దరాజులు వీళ్ళంతా గద్దెలపై ఆసీనులై ఉంటారు. వీరిని దర్శించుకోవడానికి కోట్ల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఆ భక్తులు అమ్మవార్లకు తమ నిలువెత్తు బంగారాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. మరి నిలువెత్తు బంగారాన్ని సాధ్యమేనా? కాదు. కాబట్టి ఇక్కడ బెల్లం సమర్పిస్తారు. ఈ బెల్లాన్ని ఇక్కడ బంగారం అని పిలుస్తారు. పూజలు అందుకున్న అమ్మవార్లు నాలుగవ రోజు వారికి ఆహ్వానం పలికి వనప్రవేశం తిరిగి తీసుకొని వెళ్తారు. దానిని వనప్రవేశం అంటారు. అమ్మవార్లు వనప్రవేశం చేయడంతో మేడారం జాతర ముగుస్తుంది. ఈ విధంగా ఆదివాసీ ధీర వనితలను కొలుస్తూ వేల ఏండ్ల నుంచి సాగుతున్నదే ఈ మేడారం జాతర.
మనం తెలుసుకోబోయేటటువంటి రెండవ జాతర nagobajathara. ఏ జాతర అండి? nagobajathara. ఈ nagobajathara ఆదిలాబాద్ జిల్లా indravelly మండలం keslapur అనే గ్రామంలో జరుగుతుంది. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద గిరిజన జాతర. మొట్టమొదటి అతిపెద్ద గిరిజన జాతర ఏది? sammakkasarakka. ఈ నాగోబా జాతరను నిర్వహించేది ఎవరంటే గోండు తెగకు చెందినటువంటి మెస్రాం వంశస్థులు నిర్వహిస్తారు. మెస్రాం వంశస్థులు నిర్వహిస్తారు. ఇది పుష్యమాసంలోని బహుళ అమావాస్య రోజు ప్రారంభమవుతుంది. బహుళ అమావాస్య రోజు ప్రారంభమై 7 రోజుల పాటు నిర్వహిస్తారు. 7 రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ 7 రోజుల పాటు నిర్వహించే ఈ జాతరలో అతి ప్రధానమైనటువంటి ఘట్టం ఏంటంటే ఇక్కడ కొలవబడుతున్న దేవుడు ఎవరు? నాగదేవత. నాగదేవత లేదా సర్పదేవత. సర్పదేవత. ఈ నాగదేవతకు జలాభిషేకం చేయడానికి పవిత్ర gangajalamని తీసుకురావడానికి వీరు దాదాపు 110 కిలోమీటర్ల padayatra నిర్వహిస్తారు. ఈ 110 కిలోమీటర్ల padayatra మహా అద్భుతమైనటువంటి ఘట్టంగా ఉంటుంది. ఈ విధంగా వారు పవిత్ర గంగాజల సేకరణ కోసం ఎక్కడికి వెళ్తారంటే 110 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు గ్రామం గోదావరి నది లోని Hasthinamadugu. ఎక్కడండి? Hasthinamadugu. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. Hasthinamadugu నుండి gangajalamని సేకరిస్తారు. ఇది మొత్తం దాదాపు 250 కిలోమీటర్ల ప్రయాణం చేస్తూ వీరు గంగాజల సేకరణ చేస్తారు. ఈ గంగాజలాన్ని సేకరణ చేసే మెస్రం వంశస్థులందరూ తెల్లటి వస్త్రాలు ధరించి సాంప్రదాయబద్ధంగా చెప్పులు లేకుండా నియమనిష్టలతో రాళ్ళు రప్పలు కొండ కోనలు దాటుకుంటూ ఆ ఆదిలాబాద్ అడవుల్లో నడుస్తుంటే వీరు ఒకే వరుసలో నడుస్తారు. ఒకే వరుసలో నడుస్తున్నప్పుడు ఎట్లా కనిపిస్తారంటే swethanagu పాము, తెల్లటి పాము లేదా swethanagu ఏ విధంగా అయితే నడుస్తుందో ఆ కొండ కోనల్లో swethanagu నడుస్తున్నట్టుగా ఒక మహా అద్భుతమైన దృశ్యాన్ని ఆవిష్కరిస్తూ గంగాజల సేకరణ చేస్తారు. ఈ gangajalamని Hasthinamadugu నుంచి సేకరించిన తర్వాత తిరిగి keslapur గ్రామం వైపు వస్తూ మొట్టమొదటిగా ఎక్కడికి వస్తారంటే indravelly.
ఈ ఇంద్రదేవిని పూజించిన తర్వాత కేస్లాపూర్లోని మర్రి చెట్టు వద్దకు చేరుకుంటారు. ఇక్కడి వద్ద వీరు దాదాపు 4 రోజులు అక్కడే బస చేస్తారు. ఈ మెస్రం వంశస్థులందా కుటుంబ సమేతంగా ఎడ్ల బండ్లతో వచ్చి ఈ మర్రి చెట్టు కింద వీరికి పర్దాన్ కులానికి చెందినటువంటి ఆ వారు కిక్రీ అనే వాయిద్యాన్ని వాయిస్తూ నాగోబా జాతరను ఎందుకు జరుపుకుంటున్నాం, నాగోబా చరిత్ర ఏంటి అనేది పాటల రూపంలో అక్కడున్న వాళ్ళందరికీ చెప్తా ఉంటాడు. ఈ విధంగా చెట్టు వద్ద ఉన్నటువంటి ఈ మెస్రం వంశస్థులు ఆ సంవత్సరంలో చనిపోయిన పెద్దలకు కర్మకాండాలు నిర్వహించడాన్ని ఆ గోండీ భాషలో తూమ్ అని అంటారు. మర్రి చెట్టు పక్కనే కోనేరు ఉంటుంది. ఆ కోనేటి నుండి సంచరినటువంటి కొత్త కోడళ్ళు మరియు ఆడపడుచులు అందరూ కలిసి కుండలలో నెత్తి మీద పెట్టుకొని అదే విధంగా క్రమశిక్షణగా ఒకే వరుసలో నడుస్తూ ఆలయంకి చేరుకుంటారు. ఆలయాన్ని శుద్ధి చేయడము మరియు నైవేద్యం తీసుకురావడానికి ఈ కోనేటి నీటిని ఉపయోగిస్తారు. ఆ కొత్త కుండలను కూడా ఒకరాలుగా ఒకే వంశానికి చెందినటువంటి వారు తయారు చేస్తున్నారు. వారు ఎవరంటే సిరికొండ గ్రామానికి చెందిన కుమ్మరి కులస్తులు. ఇక్కడ కుమ్మరి కులస్తులు కూడా ఈ జాతరలో భాగంగా ఉన్నారు. ఈ కుమ్మరి కులానికి చెందినటువంటి గిల్ల వంశం వారు ఈ కుండలను తయారు చేస్తారు. వీరు తయారు చేసిన కుండలు మాత్రమే ఈ నాగోబా జాతరలో ఉపయోగిస్తారు. ఆ కుండలలో తీసుకున్నటువంటి నీటితోనే ఆ దేవుడి నైవేద్యం తయారవుతుంది. ఈ విధంగా ఇటు మిశ్రం వంశస్థులు, ఇటు గుగ్గిళ్ళ వంశస్థులు నాగోబా సేవలో తరిస్తున్నారు. ఆలయానికి వెళ్ళినటువంటి ఈ మిశ్రం వంశస్థులంతా మర్రి చెట్టు తర్వాత ఎక్కడికి వెళ్తారు? ఆలయానికి వెళ్తారు. ఆలయం సమీపంలోనే ఒకటి గోవాడ్ అనే ప్రాంతం ఉంటుంది. గోవాడ్ అంటే ఏంటి? ఏం లేదు, మిశ్రం వంశస్థులంతా ఈ ఒక దగ్గర ఉండి అక్కడే వంటలు చేసుకొని అక్కడే దేవుని నైవేద్యాన్ని తయారు చేసి అక్కడే ఉంటారు. ఆ ప్రాంతాన్ని గోవాడ్ అంటారు. ఈ గోవాడ్లో మిశ్రం వంశంలో మొత్తం 22 కిత్తలు ఉంటాయి. ఎన్ని కిత్తలు అండి? 22 కిత్తలు. కిత్తలు అంటే భాగాలు లేదా సమూహాలు. మిశ్రమ వంశంలోని భాగాలు లేదా సమూహాలు. వీళ్ళందరూ కలిసి ఆ కొత్త కుండలతో తెచ్చినటువంటి నీటితోనే నైవేద్యం తయారు చేస్తారు. ఎక్కడ తయారు చేస్తారు? గోవాడ అనే ప్రాంతంలో. ఇక్కడ నైవేద్యం ఏంటంటే జొన్న గటక. జొన్న గటక దీని గటక రూపంలో కాకుండా లడ్డూల రూపంలో, గుండ్రగా లడ్డూల రూపంలో తయారు చేస్తారు. ఇది నాగోబా దేవుడికి నైవేద్యంగా ఇస్తారు. ఈ 22 కిత్తలు పటేల్, కటోడా, గాయకి, జాడియల్, సంపాలియల్, ఎంపాలియల్, డివేకర్, హవల్దార్ అని ఈ విధంగా 22 కిత్తల సమూహాల వారు కలిసి ఈ నైవేద్యాన్ని తయారు చేస్తారు. జాతరలో ఉన్నటువంటి అతి ప్రధానమైన ఘట్టం ఏంటంటే mahapuja. మహాపూజతోనే ఈ జాతర ప్రారంభమవుతుంది. అమావాస్య, బహుళ అమావాస్య అర్ధరాత్రి ప్రారంభమవుతుంది. అర్ధరాత్రి అని ఎందుకు అంటున్నానంటే ఈ mahapuja ఏ విధంగా జరుగుతుందంటే పవిత్ర gangajalam ఏదైతే తీసుకొని వచ్చారో ఆ పవిత్ర gangajalam తో మొట్టమొదటిగా నాగోబా దేవతను అభిషేకం చేస్తారు. ఈ అమావాస్య రోజు లోకమంతా చీకటిగా ఉంటుంది. ఆదిలాబాద్ అడవుల్లోని ఆ keslapur అడవిలో వంశస్థుల చేతిలోని కాగడాతో ఆ ప్రాంతమంతా దేదీప్యమానంగా వెలుగుతుంది. ఆ నాగోబా దేవుని దర్శనం కోసం వేల సంఖ్యలో మిశ్రం వంశస్థులు తెల్లటి వస్త్రాలు ధరించి ఆ మహాపూజలో పాల్గొంటారు. వారితో పాటు అక్కడున్న జిల్లా ఎస్పీ, కలెక్టర్, ప్రజాప్రతినిధులు ఆ మహాపూజలో భాగస్వాములు అవుతారు. ఆ విధంగా కొత్త కోడళ్ళు అని చెప్పాం కదా, ఆ mesramvamshamలోకి వచ్చినటువంటి కొత్త కోడళ్లకు దేవునితో పరిచయం చేస్తారు. ఎప్పటి వరకైతే ఆ mesramvamshamలో వచ్చినటువంటి కోడళ్ళు దేవునికి పరిచయం కారో అప్పటి దేవతను దర్శించుకోవడానికి అర్హులు కారు. కోడళ్లను నాగోబా దేవునికి పరిచయం చేస్తారు. ఈ పరిచయ కార్యక్రమాన్ని గోండీ భాషలో బేటింగ్ అంటారు. ఇది వంశ పెద్దలకు మరియు దేవునికి పరిచయం చేసిన తర్వాతనే ఆ కొత్త కోడళ్ళు మిశ్రవంశంలో భాగస్వాములు అవుతారు. 7 రోజుల పాటు జరుగుతుందని చెప్పాం కదా. ఈ 7 రోజుల్లో ఒక రోజు అక్కడ దర్బార్, దర్బార్ అంటే రజనీకాంత్ సినిమా కాదు, ఇక్కడ Nagobadarbar అంటారు. ఈ నాగోబా దర్బార్ను ఎందుకు నిర్వహిస్తారంటే ప్రొఫెసర్ హైమన్ డార్ఫ్ ఈయన ఆస్ట్రియా దేశానికి చెందినటువంటి మానవ పరిణామ శాస్త్రవేత్త. ఆస్ట్రియా దేశానికి చెందినటువంటి మానవ పరిణామ శాస్త్రవేత్త. ఈయనను ఎవరు నియమించారు మరి ఈ గోండుల గురించి పరిశోధన చేయమని? ఏడవ నిజాం. ఎవరండి ఏడవ నిజాం? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. గోండుల గురించి పరిశోధన చేయమని చెప్పేసి ఈయనను నియమించినప్పుడు వారి సమస్యలు అంటే అధికారుల దగ్గరికి వెళ్ళడం లేదు, మరి ఏం చేయాలి, అధికారినే ఇక్కడికి పిలిపిద్దామని చెప్పేసి సలహా ఇచ్చి అక్కడ దర్బార్ ఏర్పాటు చేస్తారు. ఇది 1940వ సంవత్సరంలో ప్రారంభమై ఇప్పటికీ కొనసాగుతుంది. ఈ దర్బార్లో ఇచ్చినటువంటి దరఖాస్తులకు ఎటువంటి న్యాయం జరుగుతుందో మీ అందరికీ తెలిసే. హైమన్డార్ఫ్ ఈయన ఏడవ నిజాం. తెలంగాణ అంటే అప్పుడు హైదరాబాద్ రాష్ట్రంలో ఆదివాసులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి నివేదిక సమర్పించాలని చెప్పేటి ఈ కమిటీని ఏర్పాటు చేస్తాడు. చెంచులు, కొండరెడ్ల మీద పరిశోధనలు చేసిన తర్వాత ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంగా లేదా జోడేఘాట్ కేంద్రంగా కొమరం భీం ఉద్యమం వల్ల జరుగుతున్నటువంటి పరిణామాల మీద ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలం మార్లవయి, ఎవరండి మార్లవయి అనే గ్రామానికి వచ్చి అక్కడే స్థిరపడతాడు. బెట్టి ఎలిజబెత్ బెట్టి ఎలిజబెత్ ఈమె కూడా ఈయనతో పాటు వచ్చి ఈ మార్లవాయి గ్రామంలోనే నివసిస్తుంది. ఈమె చనిపోయిన తర్వాత ఈమె సమాధిని మార్లవాయిలోనే నిర్మిస్తారు. అదేవిధంగా భార్య కోరిక మేరకు ఈ హైమన్ డార్ఫ్ గారు కూడా తాను బతికుండగానే ఈమె సమాధి పక్కనే ఇంకో సమాధిని నిర్మించుకుంటాడు. తర్వాత ఈయన తన స్వదేశానికి వెళ్ళి అక్కడ మరణించిన తర్వాత ఆయన కుమారుడు ఆయన అస్థికలను తీసుకొని వచ్చి ఈ మార్లవాయి గ్రామంలో కర్మకాండలు నిర్వహిస్తారు. ఈ గిరిజనుల మీద, ఈ గోండు జాతి మీద హైమన్ డార్ఫ్కు ఎంత ప్రేమ అంటే ఆయన కొడుకుకు లచ్చు పటేల్ అని పేరు పెడతాడు. గోండి సంస్కృతి ప్రకారం లచ్చు పటేల్ అని పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ లచ్చు పటేల్ కూడా ఒక కొడుకు పుట్టిండు, ఆయనకు కూడా ఆత్రం లచ్చు పటేల్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. జాతర చివరి రోజున ఆ మెస్రం వంశస్థులంతా ఆలయ సమీపంలో మండగాజ్లింగ్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఏ కార్యక్రమం ఈ జాతరకు ముగింపు పలుకుతారు. ఈ మండగాజ్లింగ్ సందర్భంగా అక్కడ భేతాల్ నృత్యం చేస్తారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. నాగోబా జాతర సందర్భంగా చేసేటువంటి నృత్యం ఏంటంటే భేతాల్ నృత్యము. ఈ విధంగా 7 రోజుల పాటు అక్కడ ఉన్న ఆదివాసులు ఘనంగా నిర్వహించుకునే జాతరే ఈ నాగోబా జాతర.